హాయ్, అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు చెప్పబోయే కథ విశాఖపట్నంలో ఉన్న ఒక అద్దె ఇంటి కథ. ఇప్పటికీ కూడా ఆ ఇల్లు అలానే ఉంది. ఈ కథలో జరిగిందంతా నేను మీకిప్పుడు మొత్తం చెప్తాను. మీ అభిప్రాయంని కామెంట్ రూపంలో చెప్పండి. విశాఖపట్నం సముద్రం నుంచి వేచే చల్లని గాలి రాత్రి సమయంలో ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. బీచ్కి దగ్గర్లో ఉన్న ఒక కాలనీ. ఆ కాలనీలో ఒక్క లైట్ మాత్రమే మెల్లగా వెలుగుతూ ఉంది. మిగతా వీధులు మొత్తం చీకటిలో మునిగి ఉన్నాయి. అలాంటి ఒక నిశ్శబ్ద వీధిలో రమణగారి ఇల్లు ఉంది. ఇది కేవలం ఒక ఇల్లు కాదు. ఇప్పుడు దాని చుట్టూ భయానక కథలు తిరుగుతున్నాయి. రమణగారు వృత్తిరీత్యా కరెంట్ లైన్మెన్. దేశంలో చాలా ఊర్లలో పనిచేసి రిటైరయ్యాక తన పుట్టిన ఊరు విశాఖపట్నానికి తిరిగి వచ్చారు. ఆయనకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు. నలుగురికీ పెళ్లిళ్ళు అయ్యాయి. మనవళ్లు కూడా ఉన్నారు. ఆయన జీవితంలో ఉన్న పెద్ద కల సొంత ఇంట్లో అందరూ కలిసి ఉండాలి. అందుకోసం తన దగ్గర ఉన్న డబ్బంతా పెట్టి కొంత ప్లేస్ కుని కింద రెండు పోర్షన్స్ ఇల్లు కట్టించారు. మొదటి పోర్షన్లో పెద్ద కొడుకు ఫ్యామిలీ, రెండో పోర్షన్లో రమణగారు, భార్య, చిన్న కొడుకు, చిన్న కొడలు, వాళ్ల బాబు. అంతా బాగానే సాగుతోంది. నవ్వులు, మాట్లు, కలిసి భోజనాలు, కలిసి పండగలు. రమణగారు ఈ సంతోషం చూసి చాలా గర్వపడేవారు. కాని కాలం మనమనుకున్నట్టు ఎప్పుడూ ఉండదు. ఒకరోజు మొత్తం కుటుంబం కలిసి ఒక పెళ్లికి వెళ్లారు. చాలా సందడి చేసి రాత్రి ఇంటికి తిరిగి వచ్చాక చిన్న కొడలికి అకస్మాత్తుగా వాంతులు, చెమటలు, ఛాతీ నొప్పి. హాస్పిటల్కి తీసుకెళ్తుండగా మార్గం మధ్యలో చనిపోయింది. ఎవరికీ అర్థం కాలేదు ఏం జరిగిందో. ఆ ఇంట్లో మొదటి మరణం. ఆ రోజునుంచి నవ్వులు మాయమయ్యాయి. చిన్న కొడుకు భార్య పోయిన బాధలో వ్యసనాల వైపు వెళ్ళిపోయాడు. కాని బాబుని మాత్రం ప్రాణంలా చూసుకునేవాడు. కొంతకాలం తర్వాత పిల్లల భవిష్యత్తు కోసమని రమణగారు వాకి వచ్చే పెన్షన్ డబ్బులు దాచుకుని మరికొన్ని డబ్బులు అప్పుచేసి మేడమీద ఇంకో రెండు పోర్షన్స్ ఇల్లు కట్టించారు. మేడమీద ఇంకో రెండు పోర్షన్ల ఇల్లు అద్దెకిచ్చారు. కింద ఒక పోర్షన్లో పెద్ద కొడుకు ఫ్యామిలీ, మరొక పోర్షన్లో రమణగారు, భార్య, చిన్న కొడుకు, బాబు. ఇల్లు పెద్దదయింది. కాని ఆ ఇంట్లో మౌనం కూడా పెరిగింది.
కొన్ని నెలల తర్వాత రమణగారికి జ్వరం వచ్చింది. సాధారణ జ్వరమే అనుకున్నారు. హాస్పిటల్కి తీసుకువెళ్లేలోపు మార్గం మధ్యలోనే రమణగారు కూడా చనిపోయారు. అతనికి కూడా హార్ట్ అటాచ్నే. ఇప్పుడు ఆ ఇంట్లో రెండు చావులు. రమణగారి భార్య డీప్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఆమె పేరు సుశీల. కొంతకాలం తర్వాత సుశీలగారు పైన ఉన్న రెండు పోర్షన్ల ఇల్లు వాళ్లు కలిచేస్తే, ఈవిడ పైన ఉన్న ఒక్క ఇంటిని పెద్ద కొడుకు వాళ్ల ఫ్యామిలీని ఉండమని చెప్పారు. ఇంకొక పోర్షన్లో సుశీలగారు, చిన్న కొడుకు, వాళ్ల బాబూ ఉండేవారు. అప్పుడు ఆవిడ కింద ఉన్న రెండు పోర్షన్స్ని అద్దెకి ఇవ్వాలి అని నిర్ణయించారు. మొదటి పోర్షన్లో ఒక కుటుంబం దిగింది. రెండో పోర్షన్, రమణగారు చివరిగా ఉండిన రూమ్ ఉన్న పోర్షన్, చాలా రోజులు ఖాళీగా ఉండిపోయింది. తర్వాత కొత్తగా పెళ్లైన ఒక జంట వచ్చారు. అతని పేరు కుమార్, వాళ్ల ఆవిడ పేరు రమ్య. ఇద్దరూ సుశీలగారి దగ్గరకు వచ్చి ఇంట్లో దిగడానికి రెంటెంతో అడిగారు. వాళ్లకి నచ్చి సుశీలగారితో దిగుతామని చెప్పారు. ముహూర్తం పెట్టించుకుని రేపు దిగుదామనగా ముందు రోజు క్లీన్ చేయడానికి వచ్చారు. రమణగారి రూమ్ దగ్గర క్లీన్ చేస్తూ ఉండగా లోపల నుండి గుర్ గుర్ అని గొంతు ఆగినట్టు సౌండ్. కుమార్ ఒక్కసారి ఆగిపోయాడు. భార్య లో వాయిస్లో, ఏమండీ, లోపల ఎవరైనా ఉన్నారా? రిప్లై రాలేదు. కాని లోపల నుండి బెడ్ మీద ఎవరో లాగిన సౌండ్. కుమార్ నవ్వుతూ, ఏం లేదు బుజ్జీ, మన మనసే అంతా అని బాత్రూం వైపు వెళ్ళాడు. ట్యాప్ ఓపెన్ చేసి అడుగువేయగానే కాలు జారలేదు. ఎవరో వెనక నుండి లాగినట్టు. తల ఓల్డ్ సిమెంట్ ఎడ్జికి బలంగా తగిలింది. సౌండ్ కూడా రాలేదు. వెనక్కి తిరిగి చూసిన భార్యకి కుమార్ కళ్ళు తెరిచి ఉన్నాయి. కాని ప్రాణం లేదు. మూడవ చావు. తర్వాత శరత్ గారి కుటుంబం. సుశీలగారితో మాట్లాడి ఇంటికి వెళ్ళిన రాత్రి నిద్రలోనే శరత్ గారు కూడా చనిపోయారు. ఈ విషయం సుశీలగారు ఎవరికీ బయట చెప్పలేదు. కాలనీలో మాట మొదలైంది. ఆ రమణగారి ఇంట్లో ఏదో ఉంది, ఎవరు వచ్చినా చావు వస్తుంది అని. తర్వాత పానీపూరి అమ్ముకునే ఫ్యామిలీ వచ్చారు. కొడుకు అడుగుపెట్టగానే కాలు జారిపోయి ఎముక విరిగింది. నా కాళ్ళు ఎవరో లాగినట్టు అనిపించింది అని చెప్పాడు. వాళ్లు వెళ్ళిపోయారు. తర్వాత ఇద్దరు బ్యాచులర్ అబ్బాయిలు దిగారు. ఒక అబ్బాయి రమణగారు ఉండే బెడ్రూంలో ఉండేవాడు. ఆ రాత్రి చెవిలో వెయ్యి మంది ఊపిరి పీల్చినట్టు స్స్ కళ్ళు తెరిచాడు. రూమ్ మొత్తం చీకటి. కిటికీ దగ్గర చీకటి కన్నా నల్లగా ఉన్న నీడ కదులుతూ ఉంది. లైట్ స్విచ్ వైపు చెయ్యెట్టాడు. చెయ్యి లేవట్లేదు. గుండెల మీద భారం. గొంతు తెరిచాడు. శబ్దం రాలేదు. ఆ నీడ మెల్లగా బెడ్ వైపు జరుగుతోంది. మరుసటి రోజు ఉదయం అబ్బాయి అదే బెడ్ మీద కళ్ళు తెరిచి ముఖం మొత్తం భయంతో వంకరగా మారి చనిపోయి ఉన్నాడు. డాక్టర్స్ చెప్పారు, స్లీప్ పెరాలసిస్, కార్డియాక్ అరెస్ట్. తర్వాత ఆ పోర్షన్ మళ్లీ ఖాళీ. కొన్ని నెలల తర్వాత కొత్తగా పెళ్ళైన జంట వచ్చారు. వాళ్ల పేర్లు అభిరామ్ మరియు రేవతి. అభిరామ్ ఇల్లు నచ్చింది. ఆఫీస్కి దగ్గర్లో ఉండడం వల్ల అక్కడే దిగారు. ఆశ్చర్యంగా కొన్ని రోజులు ఏమీ జరగలేదు. ఒక నెలలో అభిరామ్ భార్య ప్రెగ్నెంట్. కొంతకాలం తర్వాత చక్కగా బాబు పుట్టాడు. రమణగారి రూమ్ని స్టోర్ రూమ్లా వాడుతూ ఎప్పుడూ డోరు గడిపెట్టేస్తూ ఉండేవారు. ఆ రూంలో వాళ్ల బట్టలు కూడా ఉండేవి. అవసరానికి డోరు ఓపెన్ చేసి మళ్లీ వేసేసేవారు. మొదటి ఎనిమిది నెలలు బాబు ఆ రూం వైపు కూడా చూడలేదు. కాని తొమ్మిదో నెల నుంచి రాత్రి సడన్గా లేచి రమణగారి రూం వైపు చూసి నవ్వడం మొదలుపెట్టాడు. అది నార్మల్ నవ్వు కాదు. ఎవరో ఎదురుగా ఉన్నట్టు నవ్వుతూ చెయ్యెత్తి పిలిచినట్టు ఉండేది. ఒకరోజు బాబు నడుస్తూ ఆ రూం తలుపు తడుతున్నాడు. అభిరామ్ ఆ తలుపు గడితేసి తలుపు తీశాడు. వెంటనే లోపల నుండి చాలా చల్లని గాలి. Room empty. కాని బాబు లోపలికి అడుగుపెట్టగానే కాళ్ళు చేతులు కొట్టుకోవడం, కన్ను తిరగడం, నోరు నుంచి తెల్ల జల. అభిరామ్ బాబుని బయటకు తీసుకురాగానే అంతా నిశ్శబ్దం. తర్వాత రోజులలో ఆ రూమ్ దగ్గరికి వెళ్ళిన ప్రతిసారీ అదే పరిస్థితి. ఎన్నో హాస్పిటళ్లు తిరిగారు. హాస్పిటళ్లు, డబ్బు నష్టం, అప్పులు. ఒక రాత్రి అభిరామ్ ఇంటికి నడుచుకుంటూ వస్తుంటే భార్యా బాబుతో మెట్లమీద నిలబడి ఉన్నారు. ఏమింది ఇలా బయట ఉన్నారు అని భార్యను అడిగాడు. అప్పుడు ఆమె, బాబు పక్క రూంలోకి వెళ్ళాడు. ఎందుకు ఏడుస్తున్నాడో తెలీదు. బయటికి తీసుకురాగాని ఏడుపు ఆపుతాడు అని చెప్పింది. అప్పుడు అభిరామ్కి ఆమె పక్కన ఉన్న కిటికీలో నుండి ఏదో నల్లటి ఆకారం కదిలినట్లు అనిపించింది. అభిరామ్కి ఒళ్ళు గగ్గురు పుట్టింది.
ఆ రాత్రి అభిరామ్ రమణగారి రూంలోకి వెళ్ళి అంతా చూశాడు. ఏం కనపడలేదు. కాని ఏదో ఉంది అనే ఫీలింగ్. తర్వాతి రోజు పూజారి దగ్గరికి వెళ్లారు. ఆయన అన్నారు, ఈ ఇంట్లో ఒక ఆత్మ బలంగా బంధించబడి ఉంది. ప్రమాదం. శుక్రవారం మంచి ముహూర్తం. ఆ రోజే మారండి. మూడు రోజులే మిగిలాయి. ఆ రోజు అభిరామ్ భార్య బట్టలు సర్దడానికి రామనగిరి రూంలోకి వెళ్ళింది. సడన్గా తల తిరిగి పడిపోయింది. అప్పుడు అభిరామ్ తన భార్య ముఖం మీద నీళ్లు చల్లి బయటకు తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏం జరిగింది అని అడిగాడు. రేవతి ఎవరో నల్లని ఆకారంలో కనిపించారు, తర్వాత ఏం జరిగిందో గుర్తులేదు అంది. పంతులుగారు చెప్పినట్టు ఏదో ఆత్మ ఉన్నట్టుంది, ఎలా అయినా ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని అనుకున్నారు. సామాన్లు పట్టుకెళ్లడానికి వాహనం ఉండాలి. రాత్రి వాహనం కోసం ఎవరికి ఫోన్ చేసినా ముందు వస్తాము అని అనేవారు. చివరిలో అడ్రస్ చెప్పగానే ఏమీ అనుకోవద్దండి, ఆ ఇంటికి ఎవరూ రాము అనేవారు. పక్క ఇంటిలో ఉన్న పెద్దావిడ ఈ ఇంట్లో జరిగిన దారుణాలన్నీ రేవతీకి చెప్పింది. రేవతి మొత్తం అభిరామ్కి చెప్పింది. వెంటనే స్నేహితుడికి ఫోన్ చేసి, నేను ఈ ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంటికి వెళ్ళిపోదామనుకుంటున్నాను, నాకు ఒక వ్యాన్ కావాలి, వ్యాన్ అరేంజ్ చెయ్యి, వెంటనే మారాలి అని చెప్పాడు. ఆ రాత్రి సమయం తెల్లవారుజాము రెండు గంటలయ్యింది. అభిరామ్కి సడన్గా మెలకువ వచ్చింది. ముఖం మీద చల్లని గాలి. కళ్ళు తెరిచి చూశాడు. తన భార్య, బాబు మధ్యలో బెడ్ మీద కూర్చొని ఒక నల్లటి ఆకారం. బాబు తల నిమురుతూ నవ్వుతోంది. చీకటిలో పళ్ళు మాత్రమే మెరిశాయి. అభిరామ్ అరవాలనుకున్నాడు. నోరు తెరవలేదు. శరీరం కదలలేదు. ఆ ఆకారం మెల్లగా తల తిప్పింది అభిరామ్ వైపు. వెంటనే భార్య లేచి అభిరామ్ వైపు చూసేసరికి అతను కళ్ళు తెరిచి ఉన్నాడు. ఏమండి, ఏమింది అనడిగింది. ఏమీ లేదు అన్నాడు. కాని ఆ ఆకారం చీకటిలో కలిసిపోయింది. అభిరామ్ లేచి భార్యా బాబూని కౌగిలించుకుని మనం ఇక్కడ ఉండకూడదు అని అన్నాడు. ఉదయమయ్యింది. సడన్గా రాత్రి అరేంజ్ చేసుకున్న వ్యాన్ అతను ఫోన్ అవ్వటంలేదు. ఒక పక్క కొత్తగా వెళ్లవలసిన ఇంట్లో గృహప్రవేశానికి సమయమైపోతుంది.
అభిరామ్ చాలామంది ఆటోవాళ్ల దగ్గరికి వెళ్ళి అడిగాడు. ఎవరూ రావటానికి ఒప్పుకోలేదు. చివరకు అభిరామ్ డబ్బులు ఎక్కువ ఇస్తాను అనగానే ఒక ఆటో అతను ఒప్పుకున్నారు. ఆటో వచ్చింది. అభిరామ్ వాళ్ల భార్యని బాబుని పట్టుకుని గేట్ దాటి బయటకి వచ్చిన తర్వాత వెనక్కి తిరిగి చూశాడు. రామనగరి రూమ్ కిటికీలో లైట్ లేకపోయినా ఒక నీడ నిలబడి ఉన్నట్టు ఉంది. ఇప్పటికీ కూడా ఆ పోర్షన్ ఖాళీగానే ఉంది. రాత్రి ఆ ఇంటివైపు వెళ్ళినవాళ్లు చెబుతారు, నడుస్తున్న శబ్దాలు వస్తాయి, కిటికీ దగ్గర మనిషి నీడ కనిపిస్తుంది అని. ఇంతకీ ఆ ఇంట్లో ఉన్నది నిజంగా రామనగరి ఆత్మేనా, లేక మొదటి చనిపోయిన చిన్న కొడలా, లేదా ఆ ఇంటిలో ఏదైనా రహస్యం ఉందా? మీ అభిప్రాయం ఏమిటి? కమెంట్ చెయ్యండి. మరిన్ని రియల్ స్టోరీస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.